నమస్కారం, Raajakeeya Muchatluku స్వాగతం. ప్రణీత్ హనుమంతు వ్యవహారంలో ఆయన అరెస్ట్ జరగడం చాలామందికి ఆనందం కలిగించినప్పటికీ కూడా టీవీ ఛానల్స్లో జరుగుతున్న చర్చలు, కొన్ని యూట్యూబర్స్ దాన్ని అవకాశంగా వాడుకొని ఆ క్లిప్స్నే పదే పదే ప్రసారం చేసుకుంటూ పొందుతున్న పైశాచిక ఆనందం ఇబ్బందికరంగా ఉంది. సభ్య సమాజం తలదించుకునేటట్టుగా ఉంది. ఇంకా కొంతమంది సీనియర్ జర్నలిస్టులు బ్లాగర్స్గా మారి వాళ్ళు ఈ ప్రణీత్ హనుమంతు గురించి చర్చిస్తూ ఆ వీడియో క్లిప్ని వాడటం, కొంతమంది అయితే ఆ వీడియో క్లిప్ని ప్లే చేసి ఆ జుగుప్సాకరమైన భాషని ప్రసారం చేయటం ఇది అభ్యంతరకరం. అయినా కూడా వాళ్ళు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ కోసమని, లైక్స్ కోసమని అలాంటి చీప్ ట్రిక్కి పాల్పడడం దారుణం. ముఖ్యంగా ప్రణీత్ హనుమంతు చేసిన పనిలో యాక్చువల్లీ దీని కారకులు ఎవరు అనే దాని వైపు కాకుండా చర్చ అతన్ని తిట్టడం మీద, అంటే ఇది ఫస్ట్ సారే జరిగినట్లు, ఇది కొత్తగా బయట పడిన వ్యవహారం లాగా అంతా నటిస్తున్నారు. నిజానికి ఆన్లైన్లో మహిళల మీద జరుగుతున్న దాడి, బాలికల మీద జరుగుతున్న దాడి అందరికీ తెలిసిందే. ఐక్యరాజ్య సమితి, యూనిసెఫ్ లాంటి సంస్థలు కూడా దీని మీద చర్చలు జరుపుతున్నాయి, డాక్యుమెంట్లు విడుదల చేస్తున్నాయి, డాక్యుమెంట్స్ అన్నీ కూడా పదిలపరుస్తున్నాయి. దాంట్లో చాలామంది పిల్లల ఈవెన్ బాలుర మానసిక ఆరోగ్యం కూడా ఈ ఆన్లైన్ వల్ల దెబ్బతింటుందని ఎన్నో చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏదో కొత్త విషయం అయినట్టు అంతా తిట్టటము, దీన్ని ఒక అవకాశంగా తీసుకొని తమని తాము గొప్పవాళ్ళుగా ప్రొజెక్ట్ చేయడం చేస్తున్నారు. కానీ ఒక్కసారి ఈ టీవీ ఛానల్స్లో వాళ్ళు బ్లాగర్స్, యూట్యూబర్స్ అందరూ ఒకసారి ఆలోచించండి, మనమంతా బాధ్యతాయుతంగా ఏమన్నా ప్రవర్తిస్తున్నామా దీన్ని ఆపడానికి? ఒక ఉదాహరణగా చెబుతాను. ఒక టీవీ ఛానల్లో ఒక చర్చ జరిపారు. ఆమె ఇదివరకు TV9లో పనిచేసిన తర్వాత సాక్షిలో పొలిటికల్ అనాలిసిస్ చేసి విమర్శలకు గురైన వ్యక్తి. ఆమె ఒక చర్చ జరిపారు. ఏమని చెప్పారు? వెనకున్న చీకటి రాజ్యం అని ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్ కోసం చేసిన అది. దాంట్లో ఒక సీనియర్ జర్నలిస్ట్ని, ఒక సినిమా మహిళని, ఇంకొక అడ్వకేట్ని పెట్టుకొని చేశారు. ఇదే ఈమె ఫండమెంటల్ వాల్యూ సిస్టమ్ డిస్ట్రాయ్ చేశాడు ఈయన అని ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు ఈమె. ఈ ఫండమెంటల్ వాల్యూ సిస్టమ్ని అనుక్షణం డిస్ట్రాయ్ చేసే RGV గారితోనే ఈమె రోజు చర్చలు జరుపుతుంటుంది. ఆయన మాట్లాడే చెత్తనంతటికీ కూడా ప్రోద్బలంతో చేస్తుంది. నిజానికి టీవీ ఛానల్స్లో జబర్దస్త్ లాంటి ప్రోగ్రాములు ఎంత ఘోరంగా ఉన్నాయి, ఎంత వల్గర్గా ఉన్నాయి. దీన్ని ఎవరు ఈ మహిళా సంఘాలు కానీ, ఈ సోకాల్డ్ జర్నలిస్టులు కానీ, మేధావులు కానీ ఎవరు దాని గురించి మాట్లాడట్లేదు. నేను అప్పుడప్పుడు నా బ్లాగ్లో రాసుకొని ఏడుస్తూ ఉండడం తప్ప మిగతా వాళ్ళు ఎక్కడ కొంతమంది ఏదో పై పైన చెబుతూ ఉంటారు, మళ్ళీ ఇలాంటివి వచ్చినప్పుడు దాన్ని ప్రస్తావిస్తుంటారు. కానీ ఇది తప్పు, దీన్ని ఆపాలి అని ఒక్క ధర్నా కూడా చేయరు. చాలా స్టూడియోలలో మహిళల హక్కుల కోసం పోరాడుతున్నామని గొంతు చించుకునే మహిళా మణులు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళెవరు కూడా దీని గురించి మాట్లాడకపోవడం బాధాకరం. చూడండి, అనునిత్యం కూడా స్టేజీ మీద జబర్దస్త్లో అనసూర్య గారి మీద జరుగుతున్న దాడి చూస్తే ఎంత ఇబ్బంది కలుగుతుందండి. ఆమె కాన్ఫిడెన్స్తో ఆమె ఒక కెరీర్ బిల్డప్ చేసుకొని తనని తాను ప్రూవ్ చేసుకొని ఆమె సినిమాల్లో కూడా వస్తున్నారు. అలాంటి అతని మీద హైపర్ ఆది అనే అతను విపరీతమైన జోకులు వేస్తున్నాడు. ఆ జబర్దస్త్లో అక్రమ సంబంధాలకు సంబంధించిన జోకులు, పిచ్చి మాటలు ఎన్నుంటాయి, ఎవ్వరం పట్టించుకోవట్లేదు. అవి కదా, అవి ఈ రోగానికి సిమ్టమ్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. వాళ్ళకేంటి, ఆ ప్రోగ్రామ్కి బాగా ప్రజాదరణ లభిస్తుంది కాబట్టి వాళ్ళు ప్రసారం చేస్తారు. ప్రజాదరణే కొలబద్ద కాబట్టే ఈ సమస్య వచ్చింది. ప్రజాదరణ వచ్చింది, లైక్స్ వస్తాయి, సబ్స్క్రిప్షన్స్ వస్తాయని ఈ హనుమంతు గారు ఈ పని పిచ్చి పని చేశాడు. ఎక్కడైనా అదే ప్రజాభిమానం ఉందనే RGVని కూర్చోబెట్టుకుని స్టూడియోల్లో ఎంతో గొప్పగా నేను మంచి జర్నలిస్ట్ అని ఫీల్ అయ్యేవాళ్ళు కూడా RGVని కూర్చోబెట్టుకుని ఆయన ఏదో పెద్ద వ్యూహకర్తలాగా మాట్లాడుతూ ఉంటారు. ఈ సినిమాలో ఘోరాతి ఘోరమైన పరిస్థితులు రావడానికి RGV గారు లాంటి వాళ్ళు కూడా కారణమని నేను గట్టిగా నమ్ముతున్నాను. వాళ్ళు కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఏంటంటే నాది నేను చేసే సృజన సాహిత్యం వల్ల, నా సృజనాత్మకత వల్ల సమాజానికి మేలు జరుగుతుందా లేదా అని చూడాలి తప్ప దాంతో సంబంధం లేదు. నేను చెప్పదలుచుకుంది చెప్తున్నానమ్మా, తీసుకునే వాళ్ళు తీసుకోండి, లేకపోతే లేదంటే ఎట్లా? నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్న ఈ రోజుల్లో ఈ సక్సెస్ఫుల్ పీపుల్ని అనుసరించే వాళ్ళు ఎక్కువ ఉన్న ఈ రోజుల్లో భారతదేశంలో ఇది చెల్లదు. అందరం కూడా బాధ్యతాయుతంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. RGV గారు లాంటి వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో ఒక అమ్మాయిని కూర్చోబెట్టి కాలు ఏలుకి పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ, ఇవన్నీ కూడా ఎంత జుగుప్స కలిగిస్తున్నాయి. కానీ యూట్యూబర్లు ఈ సినిమా స్టార్ల మీద ఆధారపడి స్టూడియోలకు పిలిచి చర్చ జరిపేవాళ్ళు ఆయన ఎంకరేజ్ చేస్తారు. ఎందుకంటే ప్రజాదరణ కోసం. ఈ ప్రజాదరణ కోసమే కదా ఈ హనుమంత్ ఈ పని చేసింది. ప్రజాదరణే కొలబద్ద కాకుండా కాస్త ఎథిక్స్ కూడా కొలబద్దకు పెట్టుకుని ఇలాంటి వాళ్ళని బ్లాక్ చేస్తే మనకి మేలు జరుగుతుంది. ఆయన ఇంకా నయం, ఇది ఈ సంఘటన మీద ఏమంటాడో మహానుభావుడు అని నేను వెతికాను, ఆయన ఏమి అది నాకు కనిపించలేదు. ఆ మహానుభావుడు దీని మీద స్పందించకపోతేనే మంచిది. సినిమాల్లో బూతు డైలాగులు రాస్తూ, సినిమాలలో మహిళలని పిచ్చిగా చిత్రీకరిస్తూ ప్రజల మదిలో ఉమెన్ పట్ల దుర్భావం కలగటానికి చాలామంది కారణమవుతున్నారు. ఇది కాదనలేని సత్యం. సినిమాలో నటిస్తున్న వాళ్ళు, రైటర్స్ అందరూ కూడా ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఎంతో గొప్ప కూడా భూతార్థాలే, ప్రతి డైలాగు భూతార్థమే. ఈ ఒక చర్చల్లో పాల్గొన్న గోగినేని బాబు గారు, ఆయన ఒక్కడు ఒంటరి పోరాటం చేస్తున్నాడు లాగా కనిపిస్తున్నాడు. ఆయన ఒకటి చెప్పాడు, మహేష్ బాబు గారి డైలాగ్ ఒకటి చెప్పాడు. చెప్పి మహేష్ బాబు గారి అమ్మాయికి వచ్చిన ట్రోలింగ్ ఒకటి మాట్లాడాడు ఆయన. మహేష్ బాబు గారే కాదు, అందరూ సీనియర్ యాక్టర్లు అందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళు బూతు డైలాగులు, బూతు పర్వాన్ని, బూతుని జనాల మదిలో నింపుతుంటే బూతు పనులు కాక బూతు రాజ్యం కాక ఏమేర్పడుతుందండి? అందరూ కూడా ఆలోచించాలి. మనం అందరం కలిసి సమష్టిగా చేస్తేనే చేయాలి. మీకు అక్కడేమో ప్రజాదరణ కోసం బూతులు రాస్తారు, ఇక్కడేమో ఈ హనుమంతు గాడు ఆ ప్రజాదరణ కోసం చేసిన పనిని మాత్రం మేము వ్యతిరేకిస్తున్నామని అంటారా? ఇదేమి ద్వంద్వ వైఖరి? ఇది యాక్చువల్లీ డార్క్ కామెడీ ఇది మీరు చేస్తున్నది. మీరు చేయకుండా ఉంటే అలాంటి పనులు జరగకూడదని, ఇతరులు చేయకూడదని మీరు ఆశించవచ్చు. మీరు చేసేదే బూతు. బూతు సామ్రాజ్యం మీద, బూతు మీద మెతుకులతో ఏరుకుని తింటున్న ఈ యాక్టర్లు, ఈ రైటర్లు, కోట్ల కోట్లు గడిస్తున్న రైటర్లు ఆత్మావలోకనం చేసుకోవాలి. రేపు మీ కూతుళ్ళకు కూడా మహేష్ గారు చెప్పినట్టు మీ కూతుళ్లకు మీ భార్యలకు ఇలాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంది కదా. అందరూ రెస్పాన్సిబుల్గా ఏం మాట్లాడుతున్నామో చూడాలి. ఏంటంటే ఆ టీవీ ఛానల్స్లో వాళ్ళు ఏ హనుమంతుని తిడుతున్నారో ఆ హనుమంతు క్లిప్స్ వేసి ప్లే చేస్తున్నారు. ఈ minimum ethical knowledge, professional judgement లేకపోవటం తప్పు కదా. ఇలాంటివి మన వనజ గారు ఆ డిబేట్లోనే అన్నట్టు ఇది నార్మలైజేషన్ చేయకూడదు మనం. ఈ పిచ్చి హింస, వికృత పోకడలు, బూతు ఆలోచనలు, పిచ్చి మాటలు, వికృత ధోరణులని మనం నార్మలైజ్ చేస్తున్నాం. నార్మలైజ్ చేస్తే ఇది ఇట్లా ప్రవర్తించడం తప్పు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ జబర్దస్త్ తీసుకుంటే జబర్దస్త్లో బూతు డైలాగులు మాట్లాడటం, డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడడం అదొక పెద్ద ఇష్యూ కాదు అన్నట్టు ఉంటుంది. అది నార్మలైజ్ అయిపోతుంది. వాడు అది చూసిన ఏదో ఊళ్ళో వాడు వాళ్ళ ఊళ్ళో ఒక అమ్మాయి మీద అది వాడే అవకాశం ఉంది. నార్మలైజేషన్ చేయకూడదు మనము. మనందరం కూడా దీని నుంచి పాఠం నేర్చుకొని అందరం మంచిగా ప్రవర్తిస్తే బాగుంటుంది, బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే బాగుంటుంది. ముఖ్యంగా టీవీ ఛానల్స్లో డిబేట్లలో కానీ, ఈ టీవీ క్లిప్స్ వాడుకొని, సినిమా క్లిప్స్ వాడుకొని ప్రయోజనం పొందే యూట్యూబర్లు కానీ, ఈ సందర్భంగా యూట్యూబ్లో పిచ్చి పిచ్చి కథనాలు ప్రసారం చేస్తూ సబ్స్క్రైబర్స్ కోసం పాకులాడుతున్న వాళ్ళు కానీ ఒక్కసారి మన ఇంట్లో ఉన్న మహిళల గురించి ఆలోచించండి. ఈరోజు మహిళలకు జరుగుతుంది, మన కూతుళ్ళకు జరగచ్చు, మన భార్యకు జరగచ్చు, రేపు మన మగపిల్లలకు కూడా జరగచ్చు. కాబట్టి వికృత ధోరణుల్ని అందరూ కట్టడి చేయాలి. ఇది ఒక సమష్టి చర్యగా మనందరం అనుకోకపోతే మాత్రం రేపు దీనికి మనం బాధితులమయ్యే అవకాశం ఉంది.